Praise lord. దేవునికి స్తోత్రం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ సుస్వాగతం. దేవుడు తన పిల్లలను ఏ విషయంలో అభివృద్ధి చేయాలని ఆశపడుతున్నారు అనే విషయాన్ని దేవుని వాక్యంలో మనం చూద్దాం. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉంది, బలాభివృద్ధి నేను కలుగ చేతును. ఎవరికి బలములో అభివృద్ధి చేయాలని దేవుడు కోరుతూ ఉన్నాడంటే సొమ్మసిల్లిన వారికి, నీరసిల్లిన వారికి యేసయ్య తన బలముని ఇచ్చి బలాభివృద్ధిని కలుగజేయబోతూ ఉన్నారు. ఇంకా దేవుని పిల్లలను దేవుడు ఏ విషయంలో అభివృద్ధి చేయాలని కోరుతూ ఉన్నారంటే రెండవ విషయము దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉంది, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. రకరకాల పరిస్థితులలో, రకరకాల కష్టాలలో క్షేమము లేకుండా ఇబ్బంది పడుతున్నారేమో. దేవుడు కృపాక్షేమమును మనకు అనుగ్రహించి క్షేమాభివృద్ధిని దేవుడు మనకు అనుగ్రహించబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఇంకా ఏ విషయంలో దేవుడు మనలను అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఉన్నారంటే యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము, సంతోష అభివృద్ధి. బలములో అభివృద్ధి చెందితే సరిపోదు ఒక వ్యక్తి, ఆ వ్యక్తికి క్షేమము అనేది ఉండాలి. ఒక క్షేమము ఉంటే సరిపోదు, ఆ వ్యక్తి జీవితంలో సంతోషము అనేది అధికముగా ఉండాలి. సంతోషములో దేవుడు మనలను అభివృద్ధి చేయాలని ఎంతో ఆశపడుతూ ఉన్నారు. అంతేకాకుండా నాలుగో విషయాన్ని మనం చూసినట్లయితే సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో జ్ఞానాభివృద్ధి గురించి వ్రాయబడి ఉంది. ఒక వ్యక్తికి బలము ఉంటే సరిపోదు, క్షేమము ఒక్కటి ఉంటే సరిపోదు, జ్ఞానము అవసరమై ఉన్నది. పౌలు అంటున్నారు, నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె తలంచి తిని, కానీ ఇప్పుడు నేను పెద్దవాడ పెద్దవాడనై పెద్దవాని వలె మాట్లాడుచున్నాను, పెద్దవాని వలె తలంచుచున్నాను. కాబట్టి జ్ఞానములో పౌలు గారు అభివృద్ధి చెందినట్లుగా మనం కూడా జ్ఞానములో అభివృద్ధి చెందాలి, బలములో అభివృద్ధి చెందాలి, క్షేమములో అభివృద్ధి చెందాలి, సంతోషంలో మనము బాగా అభివృద్ధి చెందాలి. దేవుడు ఇటువంటి విషయాల్లో మనకు జ్ఞానములో మనలను అభివృద్ధి చేయాలని దేవుడు ఎంతో ఆశపడుతూ ఉన్నారు.
వాక్యంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది, నా పిల్లలు జ్ఞానము లేకనే చెడిపోవచ్చున్నారు. ఎంత బలమున్నా జ్ఞానము లేకపోతే మనం చెడిపోతాం. జ్ఞానము లేకపోతే నాశనం అనేది వస్తూ ఉంది. జ్ఞానము అనేది చాలా అవసరం. కాబట్టి దేవుడు జ్ఞానములో మనలను అభివృద్ధి చెందించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఐదవ విషయాన్ని మనం చూసినట్లయితే రెండవ కొరింథీ పదవ అధ్యాయము పదిహేనవ వచనంలో విశ్వాస అభివృద్ధి. మన విశ్వాసము అభివృద్ధి చెందాలి. మన విశ్వాసము స్వల్పమైనదిగా ఉండవద్దు. దినదినము మన విశ్వాసమును దేవుడు మనలో అభివృద్ధి చేయాలని ఆశపడుతూ ఉన్నాడు, వృద్ధి చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. అంతేకాకుండా ఆరవ విషయం మనం చూసినట్లయితే చివరిది రెండవ తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో ప్రేమాభివృద్ధి. ప్రేమలో మనం అభివృద్ధి చెందాలి. ప్రేమలో మనము తక్కువగా ఉన్నామేమో, అభివృద్ధి చెందట్లేదేమో. విశ్వాసంలో మనం తక్కువగా ఉన్నామేమో, విశ్వాసం అభివృద్ధి చెందలో అభివృద్ధి చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అంతేకాకుండా ప్రేమలో మనలను అభివృద్ధి చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఇవన్నీ కూడా దేవుని పిల్లలకు దేవుడు వాగ్దానము ఇచ్చి అభివృద్ధి చేయాలనుకున్నటువంటి విషయాలు. దేవుడు ఇన్ని విషయాల్లో మనలను దేవుడు అభివృద్ధి చేసి దేవుడు మన ద్వారా మహిమను ఘనతను పొందుకొని మనకు చక్కని భవిష్యత్తును, చక్కని జీవితాన్ని ఇచ్చి ఆశీర్వదించాలనుకుంటున్నాడు. దేవుడి వాక్యము దీవించునుగాక. Praise lord. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనములను తెలియజే చేస్తూ ఉన్నాము. ఆమేన్.